ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ మియాపూర్లో తమ కొత్త బ్రాంచ్ను ప్రారంభించింది. సంస్థ చైర్మన్ కాసర్ల మహేందర్ రెడ్డి ఈ కొత్త బ్రాంచ్ను ప్రారంభించారు. కస్టమర్లకు మరింత సేవలను అందించాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి తెలంగాణలో అన్ని సిటీస్లో బ్రాంచ్లు ఓపెన్ చేయబోతున్నట్లు కాసర్ల మహేందర్ రెడ్డి తెలిపారు.
మనం Miyapur office first branch open చేయబోతున్నాం, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ ఉప్పల్ బగాయత్ నుండి. ఇది మనకు శుభసూచకం. ఇలానే ప్రతి ఏరియాలో బ్రాంచ్ ఓపెన్ చేసుకుంటూ పోవాలనేదే మా ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ ఖచ్చితంగా వరంగల్ అతి త్వరలోనే బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. సో అందరు అసోసియేట్లు మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లోకి వస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వస్తారు కూడా. మన లక్ష్యం లక్ష మందిని అసోసియేట్ తయారు చేయడమే. లక్ష మందికి ఉపాధి చూపించాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఇప్పుడు బ్రాంచీలు ఓపెన్ చేస్తున్నాం. దానికి అనుగుణంగా అందరం నడుచుకుందామని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Miyapur Kukatpally ఏరియాలో ఉన్న రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ మిత్రులు ఇక్కడికి వచ్చి తమ బిజినెస్ చేసుకోవచ్చని సూచించారు. అనేక మందికి ఉపాధి చూపించాలనే సంకల్పంతో ముందు ముందు రాబోయే వెంచర్లు కూడా విస్తరిస్తాయని తెలిపారు. కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్లు Shankar Reddy, D S Reddy, Raghuram Raghumar Reddy, executive director Namburi Ravi, marketing heads Jagan Goud పలువురు పాల్గొన్నారు.
Sri Siddi Vinayaka property developers మా మహిళా మహిళలతో.